యెహోవా దేవుని కాక వేరొక దేవుని ఆరాధించమని ఎవరైనా సొంత కుటుంబ సభ్యులైనా ప్రేరేపిస్తే వారిని చావగొట్టమని, చంపమని చెప్తున్న ఈ బైబిల్ దేవుడు క్రూరమైన దేవుడు కాడా అని ప్రశ్నిస్తున్న మతోన్మాదులకు మీరేం సమాధానం చెప్తారు?
మతోన్మాదులు ఫస్ట్ మన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఏంటంటే ఇక్కడ మన ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో మాట ఉంటుంది, యెహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తన తనకు స్వకీయ జనముగా నుండుటకై ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మును రప్పించును అని ఉంటుంది మాట.
అవును.
అంటే ఐగుప్తీయులు సారీ ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఎలా ఉన్నారంట? ఇనప కొలిమిలో ఉన్నట్టు ఉన్నారంట. ఇనప కొలిమిని ఆ ఇక్కడ సాదృశ్యంగా పోల్చాడు. అంటే వాళ్ళ పరిస్థితిని ఇనప కొలిమితో పోల్చాడు.
అవును.
ఇనప కొలిమి అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మనం చూస్తుంటాం ఆ మన గ్రామాల్లో కానీ లేదా పట్టణాల్లో వ్యవసాయ పనిముట్లను తయారు చేయ చేయటానికి కానీ లేదా కొన్ని ఆయుధాలను తయారు చేయడానికి కానీ ఆ ఇనప కొలిమిని వాడుతూ ఉంటారు.
అవును.
చాలా వేడి అనేది చాలా ఎక్కువ ఉంటుంది దాంట్లో.
అవును.
ఆ వేడిలో ఇనుముని వాటన్నిటిని కూడా మెల్ట్ చేసి కొన్ని వస్తువులు తయారు చేస్తున్నారు. దానితోటి పోల్చాడు ఇశ్రాయేలీలు అనుభవించినటువంటి శ్రమని ఐగుప్తు దేశంలో ఎలాంటి శ్రమను అనుభవించారు వాళ్ళు అనే దాన్ని చెప్పడానికి ఇనప కొలిమిని సాదృశ్యంగా చెప్తున్నాడు. దాన్ని దాంతో పోల్చి చెబుతున్నాడు. అంటే భయంకరమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్నటువంటి ఇశ్రాయేలీలు ఎవరు రక్షించారు అక్కడి నుంచి? రక్షించినటువంటి వాళ్ళు ఎవరు? విడిపించినటువంటి వాళ్ళు ఎవరు? అక్కడి నుంచి ఆ శ్రమల నుంచి విడిపించి బయటికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఎవరైతే ఈ సోకాళ్ళ మతోన్మాదులు ఆ మన బిహు అన్న అన్నట్టుగా ఒక వ్యక్తి ఉంటాడు, మెడలో జోలు వేసుకొని ఆ రోడ్ల మీద తిరుగుతూ పక్కన మతోన్మాదు గుంపులు పెట్టుకొని మళ్ళీ ఎవరైనా కొడతారని భయం అతనికి, లేనిపోని తప్పుడు మాట ప్రచారం చేస్తూ చర్చిల ముందుకి, అంటే చర్చిలో పాస్టర్ గారు ఉన్నప్పుడు వెళ్ళడు, తలుపులు వేసి ఉన్నప్పుడు ఎవరో లేనప్పుడు వెళ్తుంటాడు. అంటే అక్కడ ఈయన ఏదో ధైర్యంగా అక్కడికి వెళ్ళి ఏదో మాట్లాడుతున్నాడు అనిపించుకోవడానికి. ఆ వ్యక్తి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ ఒక వ్యక్తి ఉంటాడు.
అదేలేండి, మీ మీ అబ్జర్వేషన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది బ్రదర్. ఎందుకంటే నేను చూసిన చాలా వీడియోస్లో కూడా అలాగే ఉంది.
ఎవరు ఉండరు అక్కడ. ఆ పాస్టర్ పాస్టర్ గారు ఉండడు, మరి క్రైస్తవులు కూడా ఎవరు ఉండరు.
అవును.
ఆ తలుపులు వేసి ఉన్నటువంటి చర్చి దగ్గరికి వెళ్ళి సవాలు చేసి మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి దారి పోయే వాళ్ళని పిలిచి ఇది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి వ్యక్తి ఆ దూషణ చేస్తున్న క్రైస్తవుల్ని కానీ మా దేవుణ్ణి కానీ అలాగే బైబిల్లో ఉన్న వాక్యాలను గురించి కానీ తప్పుగా మాట్లాడుతూ దూషణ చేస్తున్నటువంటి వ్యక్తి దీనికి ఆన్సర్ చెప్పాలి. మరి ఆ యొక్క ఆ వ్యక్తి యొక్క దేవుళ్ళు నిజంగా ఉన్నట్లే కనుక అయితే మరి వాళ్ళలో ఎవరైనా వచ్చి వాళ్ళు విడిపించవచ్చు కదా, ఆ పని ఎందుకు చేయలేదు?
వాళ్ళని అక్కడి నుంచి విడిపించినటువంటి దేవుడు ఎవరు? విడిపి ఎవరైతే విడిపించారో వాళ్ళకి ఆ వ్యక్తులు స్వాస్థ్యం. అంటే వాళ్ళ మీద పూర్తి అధికారం ఆ దేవుడికి ఉంటది. ఎవరైతే విడిపించారో ఆ శ్రమల్లో నుంచి, ఆ ఇనప కొలిమిలో నుంచి బయటికి తీసుకొని వచ్చారో వాళ్ళకి చెప్పులు అరగకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా పైన ఆ మేఘస్తంభాన్ని వాళ్ళకి వాళ్ళకి ఎండ నుంచి ఆ వేడి నుంచి కూడా మేఘస్తంభంతో వాళ్ళకి రక్షణ ఇస్తూ చక్కగా వాళ్ళని నడిపించుకొని తీసుకొచ్చినటువంటి వ్యక్తిని, పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ కనాను దేశాన్ని తీసుకొచ్చినటువంటి ఆ వ్యక్తి ఎవరు? ఆ దేవుడు ఎవరు? మరి ఆ దేవుడికి హక్కు ఉంటది. ఆ మాట చెప్పేటటువంటి రైట్స్ ఆ దేవుడికే ఉంటాయి. ఎందుకు?
కరెక్ట్.
మిమ్మల్ని తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరు లేరు, నేను తప్ప. ఎందుకంటే ఎవరు లేరు ఉనికిలో. దేవుళ్ళు అనేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా ఒట్టివి, వీటిలో ఎవరు కూడా దేవుళ్ళు లేరు అనేటువంటి భావన అదంతా కూడా.
ఎస్.
మనం అంతేకాదు, మనం చూసినట్లయితే అది నిరూపణ కూడా అయింది. ఎట్లాగా? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఐగుప్తిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమందిని దేవుళ్ళుగా ఆరాధిస్తుంటారు. ముఖ్యంగా నైలు నది నదిని ఆ ఓసరిస్ ఓసిరిస్ అనేటువంటి ఒక దేవతగా పూజిస్తుంటారు. అలాగే ఎద్దు ఉంటది, ఎద్దు అనేటువంటి ఎద్దును పూజిస్తుంటారు ఒక దేవుడిలాగా, దేవతలాగా. దాన్ని అపిస్ అని అంటారు, అవి పిలుస్తుంటారు. అలాగే సూర్యుడిని పూజిస్తూ ఉంటారు, సూర్యుడిని రా అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇట్లాగా వాళ్ళు ఆ కప్ప కప్ప దేవతలని, తర్వాత గ్రద్ద దేవతని, పాము దేవతని, ఇలా కొన్ని దేవతల్ని దేవతల్ని ఐగుప్తీయులు పూజిస్తుంటారు. అంటే ఇప్పుడు మన హైందవ సహోదరులు ఏదైతే కొంతమందిని కొన్ని కొన్ని పూజిస్తా ఉన్నారో సో ఐగుప్తీయులు కూడా అలాగే పూజలు చేస్తూ ఉంటారు. సో వీళ్ళంతా దేవుళ్ళు అని. మరి వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరైనా సరే వచ్చి యెహోవాని అడ్డుకోవాలి కదా. ఏ మా భక్తుల్ని మా భక్తుల్ని మీరు నువ్వు వాళ్ళ జోలికి వచ్చి మా భక్తుల్ని ఇబ్బంది పెట్టి మీ ఆ జనాన్ని తీసుకెళ్తున్నావు, మేము మిమ్మల్ని నిన్ను అడ్డుకుంటామని చెప్పేసి మరి వాళ్ళు ఐగుప్తులు పూజిస్తున్నటువంటి వాళ్ళు నిజంగా ఉన్నట్టయితే, ఆ విగ్రహాలు నిజంగా దేవుళ్ళే కనుక ఉన్నట్లయితే వాళ్ళు వచ్చి యెహోవా శక్తిని అడ్డుకోవాలి కదా. ఎక్కడైనా జరిగిందా అది? ఆ టెన్ ప్లేగూస్ లో ఎక్కడన్నా అసలు అది ఏమన్నా ఉందా ఎదుర్కోవటం యెహోవా అని? ఎక్కడా లేదు. అంటే ఆయన తప్ప మరో దేవుడు లేడు, ఆయన సృష్టికర్త, ఆయనదే ఈ సృష్టి అంతా కూడా.
అవును,
ఇంకా ఈ విగ్రహాల్లో కానీ వీటన్నిటిలో కూడా ఏ దేవతలు దేవుళ్ళు లేరని చెప్పి మనకు నిరూపణ అవుతుంది.
కరెక్ట్.
అక్కడ మోషేతో దేవుడు అంటాడు, నేను ఐగుప్తు దేవతలు తీర్పు తీరుస్తున్నాను అంటాడు. అంటే ఐగుప్తీయులు దేవతలుగా ఏదైతే పూజిస్తా ఉన్నారో వ్యర్థమైనటువంటి వాటిని, వాటన్నిటి కూడా నేను తీర్పు చేస్తాను, అంటే నేనే దేవుడిని ప్రపంచం అంతా కూడా తెలుసుకునేటట్టు నేను చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు అక్కడ మోషేతో ఆ భావంతో.
సాంబశివరావు గారు, ఆ పాయింట్ చాలా క్లియర్గా అర్థమైందండి. ఇప్పుడు ఈ ప్రశ్నతోటి ముడిపెట్టి ఎలా ఆలోచించచ్చు అంటారు దాన్ని? అంటే
ఈ ప్రశ్నతో నేను ఎలా ముడిపెడతానంటే, అప్పుడు వాళ్ళని విడిపించినటువంటి వాడు యెహోవా దేవుడు కాబట్టి సో వాళ్ళ మీద రైట్స్ అనేది యెహోవా దేవునికి ఉంటాయి.
సో ఆయన్ని వదిలిపెట్టి మీరు వేరే వ్యర్థమైనటువంటి వాటిని పూజిస్తే మీరు ద్రోహులు అవుతారు. అంటే నమ్మక ద్రోహులు అవుతారు. ఏమంటారు దాన్ని? ఆ ఏదైతే మిమ్మల్ని అక్కడి నుంచి నడిపించారో దేవుడు, అతన్ని వదిలిపెట్టి వేరే వ్యర్థమైనటువంటి వాటిని పూజించడం అనేది ఖచ్చితంగా అది ఆ అది తప్పు తప్పు కదా, అది కరెక్ట్ కాదు కదా.
అవును అవును.
సో అందుకని దేవుని చెప్పిన దాంట్లో ఎటువంటి అన్యాయం అనేది లేదు, న్యాయమే.
Yes yes
వాడంతా కూడా ఆయన ఆయన సొత్తు కాబట్టి ఆయన సొత్తు కాబట్టి ఆయన ఆ మాట చెప్పాడు. ఇంకోటి ఏంటంటే విగ్రహారాధన వలన చాలా ఆ సమాజం అనేది పాడైపోయింది, సమాజానికి చాలా నష్టం జరిగింది.
ఎస్
కాబట్టి విగ్రహారాధన వైపు పోకుండా చేశాడు దేవుడు. ఎట్లా నష్టం జరిగిద్దంటే కనానీయులు చేసినటువంటి వాటిని మనం ఫస్ట్ లో చర్చించాం. ఏ విధంగా సమాజాన్ని ఆ వాళ్ళని చెడు దారిలో తీసుకెళ్ళిద్దని అంటానికి కొన్ని ఎగ్జాంపుల్ మనం చూపించాం.
కరెక్ట్.
పసిపిల్లలను చంపడం కానీ, జంతువు చంపడం, ఇవన్నీ కూడా విగ్రహాలు పెట్టుకుని చేశారు.
అవును అవును. సో అలాంటి పాప సంబంధమైన వాటిలోనికి వెళ్ళిపోకుండా దేవుడు నియంత్రిస్తూ కూడా తన సొత్తైన ప్రజలకి ఇలాంటి ఒక నియమం పెట్టాడు తన ధర్మశాస్త్రంలో.
అవును అవును.
Yes yes brother.
తర్వాత ఇప్పుడు నన్ను ఇప్పుడు ఆ నమ్మ నమ్మకపోతే నరకంలోనే నరకంలో వేస్తానని చెప్పినట్టు వాళ్ళ దేవుడు చెప్పినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయండి వాళ్ళ గ్రంథాలు. మరి దీన్ని ఏమంటారు? దాన్ని దీనికి వాళ్ళు సమాధానం చెప్పాలి కదా. నరకాలు అనేటి నరకం అనేటటువంటిది వాళ్ళ గ్ర వాళ్ళ గ్రంథాలన్నింటిలో కూడా, పురాణాలన్నింటిలో కూడా నరకం ప్రస్తావన ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ దేవుళ్ళు కనుక పూజించకపోతే భయంకరమైన నరకంలో వేస్తానంటారు. ఉదాహరణగానే మనం చూస్తే బ్రహ్మవైవర్త పురాణం ప్రకృతి కాండం ముప్పై ఒకటో అధ్యాయంలో పదహారు పదిహేడు శ్లోకాలు కనుక చూస్తే శివలింగం పూజించినటువంటి వాడు పరమశివుని యొక్క కోపం వలన భయంకరమైనటువంటి శూలప్రోతమ నరకం నూరు సంవత్సరాలు ఉంటాడట. అక్కడ నరకయాతనలు అనుభవిస్తూ ఉంటాడట. అదేవిధంగా ఆ పద్మపురాణం భూమికాండం తొంభై ఆరో అధ్యాయం పదకొండవ శ్లోకంలో ఏమని ఉంటదంటే సమస్త ప్రపంచానికి పాలకుడైనటువంటి విష్ణువును పూజించినటువంటి వాడు నరకానికి పోతాడని. అంటే వాళ్ళ దేవుళ్ళని పూజించినటువంటి వాళ్ళని నరకంలో వేసేస్తారు. ఏది ఈ మతోన్మాదులు ఎవరైతే చెబుతున్నారో వాళ్ళు దేవుళ్ళుగా పూజించేటటువంటి వాళ్ళు, వాళ్ళని నరకం ఎవరైతే పూజించారో వాళ్ళందరినీ వాళ్ళు నరకంలో నరకానికి పోతారని చెప్పి వాళ్ళ గ్రంథాలు చెప్తా ఉన్నాయి. అదేవిధంగా నారద పురాణం పూర్వభాగం పదిహేను అధ్యాయం డెబ్బై డెబ్బై తొమ్మిది ఎనభై శ్లోకాలు కనుక మనం చూస్తే ఇక్కడ ఏమని ఉంటదంటే విష్ణువుని కానీ శివుని కానీ నమ్మకుండా ఉండే నాస్తికులు, అంటే నాస్తికులు కూడా ఏ దేవుని నమ్మనటువంటి వాళ్ళు నాస్తికులు కూడా వాళ్ళు నరకానికి పోతారంట. ఆ నరకంలో కోటి సంవత్సరాలు ఉప్పునే తింటుంటారంట. తర్వాత రౌరవ నరకానికి పోయి అక్కడ బాగా కలు కాలుతున్నటువంటి ఇసుకలో అనేక సంవత్సరాలు చిత్రహింసలు అనుభవిస్తారు.
అంటే ఈ దేవుడు అంటే ఈ మతోన్మాదులు ఏదైతే చెప్తున్నారో వాళ్ళ దేవుళ్ళని పూజించకపోతే, వాళ్ళ దేవుళ్ళని ఆరాధించకపోతే, వాళ్ళ దేవుళ్ళని కనుక నమ్మకపోతే మరి కోట్ల సంవత్సరాల పాటు నరకంలో నరకంలో చిత్రహింసలు అనుభవిస్తారు అని చెప్పేసి వాళ్ళ గ్రంథాల్లో రాసుంది.
ఉమ్. ఉమ్.
మరి ఇది ఇది తప్పు కదా!
సాంబ బ్రదర్ ఒక చిన్న డౌట్.
మరి వాళ్ళ దేవుడు ఇలా చెప్పకూడదు కదా!
ఉమ్.
సాంబ బ్రదర్ ఒక చిన్న డౌట్ అండి. మీరు ఇది చెప్తున్నప్పుడు ఒక చిన్న అనుమానం వచ్చింది.
ఆ! హ్మ్.
ఇందాక కృష్ణుడు చెప్తున్న ఒక మాట నేను ఉదహరించాను కదా భగవద్గీత నుంచి, ఆత్మకి చావు లేదని చెప్తూ
హ్మ్.
ఉమ్.
దాన్ని ఏ ఆయుధంతో కోయలేము, దాన్ని అగ్నితో కాల్చలేము,
ఉమ్.
ఆ!
దాన్ని నీటితో నాన్పలేము, గాలిలో దాన్ని ఎండబెట్టలేము, ఇట్లాంటివన్నీ చెప్పాడు కదా. మరి ఈ నరకంలో కాలేది ఆత్మే కదా, వీళ్ళు చెప్తున్నటువంటి నరకంలో కాలేది
ఆత్మే.
ఆత్మ, మరి అది ఎట్లా కాలుతుంది? అగ్నిలో కాలదు కదా.
హ్మ్.
ఓ.
అంటే ఇది కాంట్రడిక్షన్ కదా.
కాలం అవునవును. అది కాంట్రడిక్షనే. కృష్ణుడు చెప్పినటువంటి దాన్ని.
అంటే ఇంతకీ ఆత్మ ఆత్మకి హాని జరుగుతుందా జరగదా అన్నది విషయాన్ని వాళ్ళు ఫస్ట్ డిసైడ్ అయ్యి ఆ తర్వాత మాట్లాడాలి. ఒక కాంట్రడిక్షన్ ఇది క్లియర్లీ.
అవును. అవును.
ఉమ్.
ఎస్ ఎస్
మరి చిత్రహింసలు అనుభవిస్తుంటేనే కదా శిక్ష పడినట్టు కదా ఆత్మకి.
అదే.
అవును.
అండ్ అది పడేది ఆత్మకి కదా.
హ్మ్.
ఉమ్.
సో అది క్రూరత్వం కదా. అంటే ఇంత ఇందాక శరీరాన్ని మాత్రమే చంపితే దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, దాని గురించి దుఃఖపడాల్సిన అవసరం లేదు అనేది.
ఉమ్.
మరి ఇక్కడ ఆత్మని కాలుస్తున్నారు కదా నరకంలో.
హ్మ్.